హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇక చూడండి మా పాప అయితే ఎట్లా ఎడుతుందో. ఇంకోటి హాయ్ చెప్పు. హాయ్. కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు ఇట్లా. మేమైతే ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాం అనమాట. ఉప్మా అయితే చేస్తున్నాను, చేసా. పిల్లలకి నాకైతే పెడుతున్నాను. దీంట్లో చట్నీ అయితే మామిడికాయ పచ్చడి బాగుందనమాట. పచ్చడి అయితే పుల్ల పుల్లగా ఉంది మంచిగా. పిల్లలు కూడా మంచిగా తింటారు ఆ పచ్చడితోటి. టిఫిన్ టిఫిన్లకైతే ఉప్మా చేసినప్పుడు మామిడికాయ పచ్చడినే వేస్తున్నాను అనమాట. వాళ్ళైతే మంచిగా తింటారు, పుల్ల పుల్లగా ఉందనేసి తింటారు. పాలు వచ్చినాయి అనమాట. ఇంకా పాలు కూడా నేనైతే గ్యాస్ మీదనైతే పెట్టేసుకున్నా. అట్లనే చాయ్ కూడా పెట్టేసుకున్నా. చూడండి పాలు, ఇక్కడేమో చాయ్ రెండు పెట్టేసుకున్నా. ఇంకా పిల్లలకి తినిపించుకుంటూ నేనైతే తినాలి ఉప్మా అయితే. మీరు తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, టిఫిన్ తిన్నారా లేదా అనేసి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏంటి మరి మీ ఇంట్లో? మా ఇంట్లోనైతే చికెనేనండి ఎప్పుడైతే స్పెషల్. మీరేం తెచ్చుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి. బాయ్ బాయ్. బాయ్ చెప్పంగుటి. హాయ్ కాదు బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.